నక్షత్ర రెడీ అయిపోయి వెళ్తూ ఉంటే, అమ్మ నక్షత్ర ఎక్కడికమ్మా వెళ్తున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏంటి డాడీ, ఫ్రెండ్స్తో చిన్న గెట్ టుగెదర్ ఉంటే వెళ్తున్నాను డాడీ అని నక్షత్ర అంటుంది. చెర్రీని వాళ్ళ నాన్న చనిపోయిన బాధ నుండి బయటికి తీసుకురమ్మని చెప్పాను కదా అని నక్షత్ర అంటే, నేను ఆ పనిలోనే ఉన్నాను డాడీ అని నక్షత్ర అంటుంది. చూడు, నువ్వు ఎలాగో బయటికి వెళ్తున్నావు, నీతో పాటు చెర్రీని కూడా తీసుకువెళ్తే కాస్త వాడు రిలాక్స్ అవుతాడు కదా అని, కాబట్టి నువ్వు చెర్రీతో కలిసి వెళ్ళు అని శరత్చంద్ర అంటాడు. చా ఏంటో ఈయనొకడు ఇలా తయారైపోయాడు అని నక్షత్ర అనుకుంటూ ఉంటే నక్షత్రకి పని మనిషి ఎదురు వస్తుంది. ఏయ్ ఎక్కడి నుంచి వస్తున్నావే అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. ఇదిగోనమ్మా గుడ్లు కూరగాయలు తీసుకువస్తున్నానని చూపిస్తూ ఉంటే, సరే ఈ గుడ్లని నా చేతికి ఇవ్వు నేను చూసుకుంటానని నక్షత్ర అంటే, ఎందుకమ్మా అని ఆవిడ అంటుంది. నీకెందుకే ముందు ఇచ్చేసి వెళ్ళు అని, ఇప్పుడు ఈ గుడ్లన్నీ తీసుకువెళ్ళి నేను చెర్రీగాడి మీద వేస్తాను అని అనుకుంటూ గుడ్లన్నీ ఒక బౌల్లో కొట్టుకొని వెళ్ళి చెర్రీ బెడ్రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటే తీసుకువెళ్ళి తలపై పోసేస్తుంది. ఏయ్ ఏం చేస్తున్నావు నక్షత్ర అని చెర్రీ అరుస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను బయటికి వెళ్తున్నాను, డాడేమో నిన్ను కూడా తీసుకువెళ్ళమని చెప్పాడు. ఇప్పుడు ఈ గుడ్ల కంపుతో నువ్వు బయటికి రాలేవు కదా, నువ్వు ఇప్పటి నుంచి సాయంత్రం వరకు స్నానం చేసినా ఈ గుడ్ల కంపు అయితే పోదు, కాబట్టి నేను మాత్రమే వెళ్తున్నా, నువ్వు ఇంట్లోనే ఉండు, బాయ్ బాయ్ అంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మా నక్షత్ర అని శరత్చంద్ర అడగటంతో, అంటే చెర్రీ తలకి ఎగ్ ప్యాక్ పెట్టుకున్నాడు, ఇప్పుడు రావటం కుదరదంట, అందుకే డాడీ ఇప్పుడు ఏం చేయమంటారు అని నక్షత్ర అనడంతో, సరేనమ్మా నువ్వే వెళ్ళు అని శరత్చంద్ర అంటాడు. అయితే నక్షత్ర బయటికి రాగానే అక్కడ చెర్రీ బైక్లో రెడీగా ఉంటాడు. రా నక్షత్ర కలిసి వెళ్దామని చెర్రీ అంటుంటే, రే నువ్వు ఏ ఎగ్గు కంపుతో ఎలా వస్తావురా, నేనెందుకు వస్తాను నీతో అని నక్షత్ర అంటుంది. సరే నువ్వు రాకపోతే నేను మావయ్యతో మాట్లాడతాను అని చెర్రీ వెళ్తుంటే, రే ఆగరా రాక తప్పుతానా అని చెర్రీ బైక్ని నక్షత్ర ఎక్కేస్తుంది. రే నీ కంపెనీ నేను భరించలేకపోతున్నాను, నువ్వు ఆపుతావా లేదా అని కొంత దూరం వెళ్ళిన తర్వాత నక్షత్ర ఆపుతూ అరుస్తూ ఉంటుంది. చూడు నేను ఆపను కాక ఆపను, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవా అంటారు, ఇదంతా నువ్వు చేసుకున్నదే కదా, నాపై కాస్త ప్రేమ చూపించు, అప్పుడు నీకే నా ప్రేమ ఎలాంటిదో అర్థమవుతుంది అని చెర్రీ చెప్తుంటే, రేయ్ చిచి నీ మీద నేను ప్రేమ చూపించటం ఏంటి, అది నెవర్ ఎప్పటికీ జరగదు, నువ్వు ఆపుతావా నేను దిగైనా అని నక్షత్ర అరుస్తూ ఉంటే, దిగే చూద్దాం అని చెర్రీ అంటాడు. చెర్రీ ఆపకుండా వెళ్తూ ఉండటంతో నక్షత్ర తిప్పలు పడుతూ ఉంటుంది. నాకు వామిటింగ్ వస్తుందిరా అని విలవిల్లాడిపోతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర, అపూర్వ, ఎస్పీ సూర్య ముగ్గురు కూడా టెర్రస్పై మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు ఎస్పీ గారు అని అపూర్వ అంటే, అవును కేపీ గుండెల్లో బుల్లెట్ దిగింది, అందుకే చనిపోయాడని భూమికి ఎలా నిజం తెలిసిందో నాకైతే అర్థం కావటం లేదు. అసలు మీ ఇద్దరికి నాకు తప్పిస్తే ఆ నిజం ఇంకెవరికీ కూడా తెలీదు. స్పాట్లోనే కనుక భూమి మిమ్మల్ని చూసి ఉంటే ఖచ్చితంగా నాకంటే ముందుగా పై ఆఫీసర్లకు చెప్పి చాలా హంగామా చేసి ఉండేది. నీకెలా తెలుసు అని నేను ప్రశ్నిస్తేనేమో మీరు చాలా తెలివైన వారు కదా, మీరే కనుక్కోండని చెప్తోంది. ఏదేమైనా భూమి దగ్గర మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది అని సూర్య చెప్తాడు.
నాకు కంప్లైంట్ ఇచ్చి ఉంటే నేను భూమిని తొక్కి వేసి ఉండేవాణ్ణి. కానీ గగన్ సపోర్ట్ తీసుకుని పై ఆఫీసర్లకి కంప్లైంట్ చేస్తుందేమోనని నాకు డౌట్ వస్తుంది. ఏదేమైనా భూమితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని సూర్య చెప్పటంతో, సరే మా జాగ్రత్తలో మేము ఉంటాము, భూమి గురించి ఎప్పటికప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని చెప్తూ ఉండండి అని అపూర్వ అనడంతో ఈ విషయం చెప్దామనే వచ్చాను సరే అంటూ సూర్య వెళ్ళిపోతాడు. సూర్య వెళ్ళగానే అపూర్వ నేను వెళ్ళి లొంగిపోతాను అని శరత్చంద్ర అంటాడు. ఏం మాట్లాడుతున్నారు బావా, మీరు లొంగిపోవటం ఏంటి అని అపూర్వ అంటే, లేదు ఆ భూమి నిరూపించక ముందే నేనే వెళ్ళి లొంగిపోతాను. నేనే కేపీని చంపానని ఆ భూమి నిరూపిస్తే నా పరువు ఏమైపోవాలి? అందులోనూ తను ఇప్పుడు నా శత్రువు భార్య కదా, కాబట్టి వాళ్ళు నిజం బయట పెట్టకముందే నేనే లొంగిపోతాను అని శరత్చంద్ర అంటే, ఏం మాట్లాడుతున్నావు బావా, నువ్వు వెళ్ళి లొంగిపోతే దీని వెనుక నేను ఎస్పీ సూర్య గారు ఉన్నారని కూడా నిజం బయటికి వచ్చేస్తుంది. తీగలాగితే డొంకంతా బయటికి వచ్చేస్తుంది బావా. వద్దు బావా, నీతో పాటి నేను జైలుకు రావటానికి సిద్ధమే, కానీ సూర్యగారి గురించి ఆలోచించాలి కదా అని అపూర్వ అంటే, లేదపూర్వ, మీ ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదని నేను చెప్తాను. మన శత్రువు భార్య భూమి నిరూపించకముందే నేను లొంగిపోవటం కరెక్ట్ అపూర్వ అని శరత్చంద్ర అంటుంటే, బావా నువ్వు అసలు కేపీని చంపానన్న మాట మాట్లాడకు, నిన్ను కాపాడుకునే బాధ్యత నాది. ఆ భూమి కాదు కదా ఎవరూ కూడా నీ జోలికి రాకుండా నువ్వే చంపావన్న నిజం ఎవరికీ తెలియకుండా చూసుకునే బాధ్యత నాది బావా. నువ్వు నాపై ఒట్టు కూడా వేశావు, నీకు గుర్తు లేదా బావా? ఇంకెప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడకండి, నేను చూసుకుంటానని అపూర్వ అంటే, నాకు గుర్తుంది అపూర్వ, కానీ నేను లొంగిపోతే బాగుంటుంది అనుకుంటుంటే నువ్వు వద్దని చెప్తున్నావు. సరే నేను ఎవరి దగ్గర నోరు జారను, కానీ ఆ భూమికి బుల్లెట్ తగిలిందన్న విషయం ఎలా తెలిసింది అని శరత్చంద్ర అనడంతో, ఇప్పుడే కదా బావా నాకు కూడా ఈ నిజం తెలిసింది, నేను కనిపెడతాను అని అపూర్వ అంటుంది. బామ్మ వచ్చి శారద పసుపు కుంకాలు తీయించుకోలేదని అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్పటంతో, అవ్వ అవ్వ కొడుకు వచ్చి అడ్డుకోగానే ఆవిడ మళ్ళీ బొట్టు పెట్టుకుని లోపలికి వెళ్ళిపోయిందా, ఇదెక్కడి విడ్డూరం అని మీరా అరుస్తూ ఉంటే ఏమైందంటూ గోరింటాకు అక్కడికి వస్తుంది. అప్పుడే అపూర్వ కూడా అక్కడికి వచ్చి జరిగిన విషయం మొత్తం తెలుసుకుంటారు. విన్నావా అపూర్వ అని గోరింటాకు అంటే, ఆ విన్నాను, ఈ విషయాలు మాట్లాడడం ఆపేసి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళండి అని అపూర్వ చెప్పటంతో మీరా బామ్మ వెళ్ళిపోతారు. ఏంటపూర్వ ఏమిటి విడ్డూరం అని గోరింటాకు అంటే, చూడు పిన్ని, మనకు తెలియకుండా మన వెనక ఏదో జరుగుతోంది అని అపూర్వ అంటుంది. ఏం జరుగుతోంది నువ్వు మరీను అని గోరింటాకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉండటంతో వెంటనే అపూర్వ గోరింటాకు చెంప పగలగొడుతుంది. ఏంటి ఇలా కొట్టేశావు అని గోరింటాకు అడుగుతూ ఉంటే, అసలు నేను తీవ్రంగా ఆలోచిస్తుంటే నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావేంటి? కేపీకి బుల్లెట్ తగిలి చచ్చిపోయాడన్న నిజం భూమికి తెలిసిపోయింది. అది ఎలా తెలిసిపోయిందా అని ఆలోచిస్తున్నాను. శారదకి కేపీ అంటే చాలా ఇష్టం, ప్రాణం కూడాను. కొడుక్కి నచ్చ చెప్పి మరీ బొట్టు తీయించుకుంటుంది. కానీ ఇప్పుడు బొట్టు తీయించుకోలేదు అంటే దాని వెనుక ఏదో రహస్యం ఉంది. ఆ బొట్టు తీయకపోవటానికి భూమికి బుల్లెట్ తగిలిందన్న నిజం తెలియటానికి మధ్య ఏదో నిజం ఉంది. అది ఆ రహస్యం ఏంటన్నది తెలుసుకోవాలి అని అపూర్వ అంటుంది.
చెర్రీ ఆపుతావా ఆపవా అని నక్షత్ర కేకలు పెట్టడంతో చెర్రీ బైక్ ఆపేస్తాడు. నక్షత్ర పరుగులు పెడుతూ వెళ్ళి వాంతులు చేసుకుంటూ ఉంటుంది. కాపురం చేసిన తర్వాత రావాల్సిన వాంతులు ఇప్పుడే వస్తున్నాయి, అంతా నువ్వు చేసుకున్నదే కదా అని చెర్రీ అంటుంటే అప్పుడే ఒక కాకి కాస్త నక్షత్రపై రెట్ట వేస్తుంది. చీచీ అంటూ శారీతో మొత్తం తుడుచుకుంటూ ఉంటుంది. ఓ కాకి బంగారం నువ్వు ఉన్నావా, నాకు మేలు చేయటానికే ఇలా వచ్చావా, దేవుడా నువ్వు ఉన్నావని చెర్రీ అనుకుంటూ వెంటనే రాయి తీసుకొని ఏ పో పో పక్కకు అని కాకిపైకి విసిరినట్లు విసిరి అక్కడ తేనె తెట్టు ఉంటే దానిపైకి రాయిని విసిరేస్తాడు. నక్షత్ర తేనెటీగలు వస్తున్నాయి పరుగులు పెట్టు అని పరుగులు పెడుతూ ఇదిగో నా జర్కిన్ కప్పుకో అని నక్షత్రతో చెప్తాడు. తప్పుతుందా అంటూ నక్షత్ర చెర్రీ జర్కిన్ని ఇద్దరు కలిసి కప్పుకొని దగ్గరగా ఉంటారు. చూసావా నక్షత్ర ఎలా ఉన్నామో అని చెర్రీ అంటే ఇంకాస్త దగ్గరికి రా నాకు, లేకుంటే తేనెటీగలు కొడతాయని నక్షత్ర అంటే ఇందాక కంపు కొడుతుంది దూరం జరగమన్నావు, ఇదిగో నువ్వు నాకు ఎంత దగ్గరగా ఉన్నావో చూడు, ఇదంతా నేను సృష్టించుకున్నదే, ప్రేమ చూపించు నక్షత్ర, నా ప్రేమ ఎలా ఉంటుందో తెలుస్తుందని చెర్రీ చెప్తూ ఉంటాడు. తర్వాత కేపీకి స్పృహ రావటంతో కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ అక్కడికి వస్తారు. ఇప్పుడు మీరు అంతా బాగానే ఉన్నారు కదా, ఏమీ ప్రాబ్లం ఏం లేదు కదా, ఎలా ఉంది మీకు అని డాక్టర్ అడుగుతూ ఉంటే బాగున్నానని కేపీ చెప్తూ ఉంటారు. ఉండండి మీ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తాను అని భూమి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడంతో శారద భూమి పరిగెత్తుకుంటూ ముందుగా డాక్టర్ ఉన్న గదికి వెళ్తారు. అమ్మ భూమి, మీ మామయ్య గారు పూర్తిగా కోలుకున్నారు, ఎవరికీ తెలియకుండా ట్రీట్మెంట్ మీరు ఇంటికి కూడా తీసుకువెళ్ళిపోవచ్చు అని డాక్టర్ చెప్తుంటే thank you doctor గారు, కానీ మా మామయ్యకి ఎలాంటి ప్రమాదం లేదని తెలిసిన తర్వాత మాత్రమే ఇంటికి తీసుకువెళ్తాను, అప్పటి వరకు ఇక్కడే ఉండనివ్వండి, ఇంతకు మించి సేఫ్ అయిన ప్లేస్ వేరొకటి ఏది ఉండదు అని భూమి అడగటంతో అలాగేనమ్మా, నువ్వన్నా నీ నాట్యమన్నా నాకు చాలా అభిమానం, నేను తప్పకుండా ఇక్కడే జాగ్రత్తగా పెట్టుకుంటాను, పదండి వెళ్ళి చూద్దాం ఆయన్ని అని డాక్టర్ భూమి శారద ముగ్గురు వెళ్తారు. ఇక కేపీని చాలా సంతోషంగా శారద భూమి చూస్తూ ఉండటంతో కేపీ సంతోషంగా వాళ్ళని చూస్తూ ఉంటాడు.